వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సెకండ్ హాఫ్ లో ఉందమ్మా సినిమా, ఫస్ట్ హాఫ్ లో కాదు. 15 నిమిషాల తర్వాత వంటెక్కుతుంది. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత.
స్వామి నానా అన్నా కొంచెం
ఏమది వస్తనే రసం సాంబార్లు బయటపడతానే. ఇంకా ఆశావాసి కాదు, పైన ఎండ కింద మంట ఎక్కుతుంది. ఇంకా ఏ
Chintu Ongole bulls
అదే ఇది స్వామి
Kalam bull race.
పొలమా?
అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 33 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మామా ఏ తెగ తక్కువ కెవ్వ కేక ఆశామాషి కాదు ఎలా.
పాతది ఈ రెండింటిలో అవతల పాతది కదా.
అవతలు.
ఏమిరా మరి పిసా పిసా చేస్తున్నా, నీకింకా సమస్యలే. నేను ఎవడయ్య మాట వినాలి? వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారంటీ లేదు ఇక్కడ. సతీష్ కుమార్ రెడ్డి ఆషామాషి గారి 50,000 రూపాయల కట్ట కట్ట. లైన్ మ్యాన్ సుబ్బారెడ్డి గారి కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేదు. 11వ జత అయిపోయేదాకా పంతులున్నారు వెనకల, గంట కొడతారు గట్టిగా, జాగ్రత్త. కెవ్వు కేక. ఏమది కెవ్వు కేక. తన కేకల విజయ రావాల రైతు సోదరులారా, శ్రీ అభయాంజనేయ స్వామి భక్తాదులారా. అబ్బా, సాంబార్ బయటికి వస్తుంది ఇంకా కొత్త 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 ఉడికి. అబ్బా, లోపల బయట చింతామణి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషాల 28 సెకండ్లు. అనగా ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గేదల నీ అవ్వ, పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. ఏకా ఆశావాసి కాదు. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట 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 కావాలంటే ఆశావాసి కాదు, ఎలా సినిమానే. ఏ ఏకా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 37 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏమని 50 అడుగులకే ఉడుకుతున్నాయి. కొత్త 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 ఆశావాసి కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల అవకాశం ఉన్నది. ఏ సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. ఆహా
రేట్ కట్టేది.
70-70 ఎక్సిలేటర్ తొక్కుతున్నాడు. 100 తొక్కినాడు ఎక్సిలేటర్. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఏడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న అక్కంపల్లి వారి ఎడ్ల జత 12 నిమిషాల 12 సెకండ్లు. అనగా ఈ జత ఏడవ రౌండ్ లో మొదటి స్థానానికి 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాల విధులు కట్టాలా? శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి ఏడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగోల్పల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అంతఃపురం వరదరాజులు ఇక్కడ. కేక! ఇప్పుడు మంటెక్కింది ఇక ముడ్డి అట్టగా కోత పెట్టాడు ఇక గురునా పీక. అబ్బా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏకా ఆహా ఏ తగ్గిపోతాను సతీష్. ఆట తాట తీస్తున్నారు పో. తుక్కు రేగట్టని వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అది. కెవ్వ కేక. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఇప్పటికైతే అనంతపూర్ జిల్లా వారి అకౌంట్ లో ఉంది 50,000 రూపాయల కట్ట. మళ్ళా కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట. 50,000 రూపాయల లైన్ మెన్ సుబ్బారెడ్డి గారి కట్ట. కేక గట్టి పోటీనిస్తున్నాయి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే కేక.
పోయి తెచ్చే పాట చచ్చిపోయి
ఆహా మొత్తం 100 అడుగులు ఎక్కినాడు ఎక్సలర్ తొక్కు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. మీరు తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే అనంతపురం జిల్లా నుండి కడప జిల్లాకి ట్రాన్స్ఫర్ అవుతుంది 50,000 రూపాయల కట్ట కట్ట. ఎవ్వో కేక. ఆహా, ఇప్పుడు ఛార్జింగ్ పెట్టాల్సింది, అప్పుడు కాదమ్మా, ఆషామాషి కాదు. ఏ వీరశంకర్ రెడ్డి కేక. అది ఆహా, అబ్బా ఏ సాయి, ఆహా, ఏందిరో. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఈ రౌండ్లో ఒక అంగుళము దూరాన్ని లాగితే 50,000 రూపాయల ట్రాన్స్ఫర్ కట్ట, కట్టకు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట.
నా నా నో ఏ సైడ్ రా, సైడ్ రా.
సమయం మీకు ఆఖరి 1 మినిట్ ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు సైడ్ పోండి, బయట పోండి స్వామి, బయట పోండి మీరు. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి, బండ బయటలో పెట్టండి, ట్రాక్టర్ తీసుకోండి. ట్రాక్టర్
అనంతపురం పోయి కడప వచ్చింది మళ్ళా.
ఈ పక్క ఇది తెగి సిరీస్ తెగి ఆయన కూడా తెగాడు భాష.
ఇప్పటికైతే వచ్చింది.
పెట్టాడు తీసి తెగినాడు ఆయన మీద.
ఎవరియా ఎవరియా?
పోనీ పోనీలే.
అనంతపురం అయ్యా ఇంతమంది అనంతపురం కడప వచ్చింది. అనంతపురం ఇంకా బస్సు పోయింది ఒకటి. ఆ నుండి మళ్ళా తిరిగింది.
ఆరవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2853 అడుగుల 7 అంగుళాల దూరాన్ని.